తిరుమల లడ్డు నెయ్యి కల్తీ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ను బాధ్యుడిగా చేయాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. డబ్బుకు కక్కుర్తిపడి హిందువుల మనోభావాలను తాకట్టు పెట్టారని మండిపడ్డారు. టీటీడీ లడ్డూ కల్తీపై అసెంబ్లీలో తప్పకుండా చర్చిస్తామన్న పల్లా శ్రీనివాసరావు అంతిమ లబ్ధిదారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
గత పాలకులకి హిందూ మనోభావాల పట్ల అంత నమ్మకం లేదు, నెయ్యిలో కల్తీ లేదని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, కల్తీయే లేదని. ఇప్పుడు వచ్చి కొత్తగా టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఏమంటున్నారంటే కల్తీ జరిగింది అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కల్తీ నెయ్యితో సుమారు 20 కోట్ల లడ్డూలు తయారు చేసిన అన్న దానికి ఎటువంటి సందేహం లేదు. దాని దోషులు శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే దీనికి గత ముఖ్యమంత్రి గారిని బాధ్యత చేయాలి. ఎందుకు బాధ్యత చేయాలంటే వారికి హిందూ మనోభావాల మీద నమ్మకం లేదు. అందుకనే గుడుల మీద దాడులు జరిగినాయి. గుడుల దారి మీద దాడులు జరిగినాయంటే మత విశ్వాసం మీద దెబ్బకు తీసేటువంటిది. కల్తీ పదార్థం మరి తిరుపతికి సరఫరా చేస్తున్నారంటే కళ్ళు మూసుకుని కూర్చోలేదు కదండి. ప్రతిదీ కూడా గత ప్రభుత్వం చేసేటువంటిది ఏంటంటే లావాదేవీల్లోనే భాగంగానే ముందుకెళ్లారు. ఆర్థిక ఉపేక్ష కోసం, ఆర్థిక లాభాల కోసం చూసేటువంటి వారికి మనోభావాల పైన పెద్ద ఆలోచన ఉండదు. ఇది మేము చాలా బాధపడుతున్నాం. ఇప్పటికైనా సరే ఖచ్చితంగా దాని బాధ్యతల్ని మేము శిక్షించడం జరుగుతుంది. ఆ విధంగానే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. వాస్తవాలు మాత్రం అందరూ గమనించాలి అని నేను తెలియజేస్తున్నాను. వెంకటేశ్వర స్వామి అంటే ఒక నమ్మకం. గతంలో కూడా వైఎస్ఆర్ గారు కూడా ఇదే అన్నారు, 7 కొండలు కాదు 2 కొండలే అని చెప్పేసి. కనుక ఇవి ఎవరు కూడా వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళి ఇబ్బంది పడొద్దు.